హలో అండి, welcome to my YouTube channel. Schools start అయిపోయినాయి. ఇంకా పిల్లలకి ఇంకా బుక్స్ పాపం ఇవన్నీ మోసుకొని వెళ్ళాలి. ఇవి మా పెద్దోని బుక్స్ తీసుకొచ్చినాం. టెక్స్ట్ బుక్స్ అన్నీ కలిపి ఒక లెవెన్ ఉన్నట్టున్నాయి. నీకు సెమిస్టర్ వన్, సెమిస్టర్ టూ అని ఉంటాయి. ఇందులోనే ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి వీడికి. ఇంగ్లీషు, సైన్స్, సోషల్, మ్యాథ్స్ నాలుగు ఒకటే దాంట్లో ఉంటాయి. ఇంకా తెలుగు, హిందీ, కంప్యూటరు, ఇంకా మోరల్ సైన్స్ ఇవి వేరే తీసుకోవాలి. మళ్ళీ వాటికి మూడు సబ్జెక్ట్ మూడు లాంగ్వేజెస్కి మూడు మళ్ళీ హ్యాండ్ రైటింగ్, కాపీ రైటింగ్లు. అసలు కాపీ రైటింగ్లు అసలు అసలు రాసిన పాపానే పోరు వీళ్ళు. కొత్తగా ఎట్లా తీసుకుని అట్లనే ఉంటాయి. అవి రాయడానికే టైం ఉండదు వాళ్ళకి. ఉన్న టెక్స్ట్ బుక్స్ నుంచి ఇచ్చిన నోట్బుక్లో హోంవర్క్ చేయాలి. మళ్ళీ వచ్చి ఆ హోంవర్క్ చేసడానికే సరి టైం సరిపోదు సరిగా. ఈ కాపీ రైటింగ్లు ఎన్నడు రాస్తారు ఇంకా? ఆ బుక్స్ వాటికి వేయనీకి కవర్స్ అవి కూడా రెండు రకాలు కావాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం. ఈ నోట్ బుక్స్ ఈ నోట్ బుక్స్ ఒక డజన్ ఉన్నాయి కావచ్చు. డజన్ నోట్ బుక్స్, ఒక డజన్ టెక్స్ట్ బుక్లు, ఇవన్నీ చూసి అసలు ఇన్ని గానం తీసుకున్నామా మనం, ఇన్ని చదువుకున్నామా అనిపించింది నాకు. ఆరు సబ్జెక్టులు అంటే ఆరు టెక్స్ట్ బుక్లు, ఆరు నోట్ బుక్లు, ఖతం. ఏమన్నా హోంవర్క్ ఇస్తే రాసుకోవడానికి ఒక రఫ్ నోట్బుక్ అయిపోయింది. ఇప్పుడు అట్లా కాదు, ఒక్కొక్క సబ్జెక్టుకు రెండు, ఒక క్లాస్ వర్క్, ఒక హోంవర్క్, క్లాస్ వర్క్, హోంవర్క్. ఉన్న థర్డ్ క్లాస్ ఏడెనిమిది ఏళ్ళు ఉన్న పిల్లోడు ఇరవై నాలుగు బుక్కులు మోసుకొని పోవాలి వాడు. ఇంకెన్నడు ఎదుగుతాడు వాడు అసలుకి? ఈ మా చిన్న బాబుకి ఇవి. సారుకి అడ్మిషన్ ఈ ఇయర్ అయింది, ఇంకా ఇంకా పోలే స్కూల్కి. ఆయనకి తెలుగు ఒకటి, ఇంగ్లీష్ ఒకటి, మ్యాథ్స్కి ఒకటి. ఇట్లా కవర్స్ నేను కట్ చేసి ఇస్తే మా ఆయన ఫోల్డ్ చేసి పిన్స్ కొట్టిండు. ఇన్ ఈ అసలు ఈ పిన్స్ కొట్టడం ఏందో, ఈ కవర్లు వేసుడు ఏందో, చదివేది ఎంత ఉందో తెలియదు కానీ అంటారు కదా, చదువు సారెడు బల్పలు దోసెడు అన్నట్టు అయిపోయింది. ఈ చదవడానికి తక్కువ, ఈ మీద సోకులు ఎక్కువ. ఇది లేకపోతే అద్దు మా మా టీచర్ కొడుతుంది, బుక్కులు చినిగిపోతాయి, ఈ కవర్ వెయ్యి, ఆ కవర్ వెయ్యి, ఇదే పని. మనం చిన్నగా ఉన్నప్పుడు ఇవన్నీ వేసుకున్నామా? ఎట్లున్న బుక్కులు అట్లా పట్టుకొని పోయినాం, మళ్ళీ అట్లనే ఉంచుకున్నాం. అవసరమైతే ఎవరినైనా అడుక్కొని న్యూస్ పేపర్ వేసుకున్నాం. ఇప్పుడు చూడు, ఈ కవర్ వద్దు, ఇది బాగుండదని ఈ కవర్ వేసే కవర్లల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ కావాలి ఇంకా మనకి. ఆ కవర్ వేసినాక పేరు ఎక్కడ రాస్తాం అని చెప్పి వాటి కోసం స్టిక్కర్లు. ఇంకా ఇవన్నీ ఎన్ని దగ్గర దగ్గర ఒక ముప్పై బుక్కులు. వీటికి వేయడానికి ఎంత ఆల్మోస్ట్ ఒక టూ టు త్రీ అవర్స్ పట్టింది. అది కూడా మేము ఇద్దరం కలిసి వేస్తేనే ఒక త్రీ అవర్స్ పట్టింది. ఇంకొకరు వేయాలంటే ఇంకెంత టైం పడుతుంది. అన్నీ అయిపోయినాక వచ్చిండు మా పెద్ద పెద్ద బాబు, మమ్మీ నేను స్టిక్కర్ వేసుకుంటా అని వచ్చిండు. ఒక స్టిక్కర్ ఆల్రెడీ చిన్నగొట్టిండు, బుక్ రివర్స్ పెట్టి వేసుకున్నాడు. అందుకే ఇట్లా వేసుకోవాలి నాన్న అని చెప్పి చూపిస్తాను. ఇంక తర్వాత సారే వేసుకున్నాడు. ఇంకా ఒకటి చూపించిన, ఇట్లా వేసుకోవాలి నాన్న, మెల్లగా తీసుకొని స్టిక్కర్ ఇట్లా కరెక్ట్గా చూసుకొని బుక్ డైరెక్షన్ చూసుకొని వేసుకోవాలని చెప్పిన. ఆ ఒక్క స్టిక్కర్ ఆయన వేసుకున్నాడు. ఇక మిగతాది ఇంకొకటి తీసి ఇచ్చేసిన నేను. వద్దు అంటే అదే చేస్తా అంటారు. నాన్న ఇది చెయ్యి, ఇది రాసుకో అంటే అసలుకే చెయ్యరు. చెప్పింది తప్ప అన్నీ చేస్తారు పిల్లలైతే.
ప్రతి సంవత్సరం కొత్త బ్యాగు, కొత్త షూ, కొత్త వాటర్ బాటిల్ అన్నీ కొత్తవి. నేను ఎప్పుడు బ్యాగ్ తీసుకున్నా కూడా ఎక్కువ కాస్ట్ అయితే తీసుకోను నేను. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కొత్త బ్యాగే కావాలంటారు. మనం ఒక సెవెన్ ఎయిట్ హండ్రెడ్ పెట్టినా కూడా అది వేస్టే. ఒక వన్ ఇయర్ వరకు వచ్చేలాగా తీసుకుంటే సరిపోతుంది. ఆ డబ్బులలో మనం ఇంకొక వస్తువు ఏదైనా తీసుకోవచ్చు. టెక్స్ట్ బుక్స్కి త్రీ థౌజండ్, నోట్ బుక్స్కి ఒక seven hundred, bag five hundred, shoe three hundred, I D కార్డుకి అని చెప్పేసి ఫైవ్ హండ్రెడ్, మొత్తం ఫైవ్ థౌజండ్ అయింది. నేను బ్యాగ్ ఒక ఎయిట్ హండ్రెడ్ది కాకుండా త్రీ హండ్రెడ్ తక్కువ చేసి తీసుకున్నా. సో ఆ కాస్ట్లో నాకు షూ వచ్చేసింది. సో ఆ షూ అనేది నాకు వన్ ఇయర్ మొత్తం యూజ్ అవుతుంది. మనం ఇక్కడ తగ్గించిన అమౌంట్ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడే కావచ్చు, కానీ ఆ అమౌంట్తో కొన్న వస్తువు అయితే మనకు వన్ ఇయర్ అయితే యూజ్ అవుతుంది. ఇక చిన్నోనికి ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ అయింది. మొత్తానికి వారం రోజుల్లోనే ఒక ఎయిట్ థౌజండ్ ఖర్చు అయిపోయినాయి.
మమ్మీ.